హాయ్ ఫ్రెండ్స్, బూందీ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. చూసే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ముందుగా ఒక గిన్నెలో శనగపిండి తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని కొద్దిగా సోడా పొడి వేసి బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని బాగా జారుగా కలుపుకోవాలండి. ఒకటేసారి వాటర్ పోసేయకూడదు, ఎందుకంటే జోరు అవుతుంది. అందుకు చూసుకొని బాగా సాఫ్ట్గా అయ్యేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలపాలి. పిండిని ఇలా జారుగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి చే ఆయిల్ వేడి చేసుకొని ఇలా ఒక చిల్లులు గంటె తీసుకొని దాంట్లోకి ఇలా బూందీ వేసుకోవాలి. మీకు బూందీ వేసే ప్లేట్ ఉంటే దాంట్లో అయినా వేసుకోవచ్చండి. మా దగ్గర లేదు కాబట్టి మేము ఇలా చిల్లులు గంటెలో వేస్తున్నాము. ఇలా అన్నీ వేసుకొని వెంటనే ఒక రెండు నిమిష రెండు సెకండ్లు అలా ఉండిచ్చి వెంటనే తీసేయాలండి. ఎక్కువసేపు ఉంటే బూందీ అనేది ముదురుతుంది, అప్పుడు లడ్డు బాగుండదనమాట టేస్టు. అందుకు ఇలా ఊరికనే కొద్దిసేపు అలా వేసి తీసేయాలి అంతే. చూసారా, ఇలా అన్నీ మన దగ్గర ఉండే పిండి అంతా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు అది పిండి అంతా మళ్ళీ తీసేసి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ వేయాలన్నమాట. అది అట్లనే వేస్తే బూందీ సరిత పడదు. అందుకు ఆ పిండి అంతా నీట్గా తీసేసి మళ్ళీ పిండి పోసి మళ్ళీ ఇలా నూనెలోకి వేసుకొని ఇలా అన్నీ మన దగ్గర ఉండే పిండి అంతా ఇలా బూందీ వేసుకోవాలి మొత్తము. ఇలా అంతా బూందీ వేసుకొని పక్ ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాము. మనం ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే గిన్నెతో పంచదార తీసి వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని పాకం బాగా వచ్చేలాగా కలుపుకునే కలుపుతూనే ఉండాలండి, లేదంటే అది అడుగంటుతుందనమాట. చూసారా, ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. ఇలా రావాలి తీగ పాకం. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పొడి వేసుకొని కలిపి ఇప్పుడు మన దగ్గర ఉన్న బూందీ అంతా వేసేసుకొని కలుపుకోవాలండి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా బాగా కలుపుకోవాలి. ఇది ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. చూసారా, ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూసి మరోసారి బాగా కలుపుకోవాలి. చూసారా, పాకం అనేది బూందీ అంతా పట్టేసింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా చల్లార్చుకుంటూ ఉంటలు కట్టుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్లు తయారు చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉంటాయి, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మనం దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. చూసారా, విరిగిపోవడం కానీ అలా చేతికి అంటుకోవడం కానీ ఏమి లేదు. కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటూ లడ్డు ఉంటలు కడితే సరిపోతుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకుని బూందీ లడ్డు రెడీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మేమైతే ఇప్పుడు బయట షాపులలో కొనేదానికన్నా ఇంట్లోనే తయారు చేసుకొని తింటే బాగుంటుంది కదండి. Please like, share, subscribe.